చూస్తున్న సోఫా వుడ్డుతో తయారు చేయబడినది. దీని మీద ఫోము మరియు థర్మాకోల్ ఫోమ్ రెగ్జిన్తో కుట్టబడింది. ఇందులో వాడిన ఫోము కంపెనీ ఫోము మరియు థర్మాకోల్ వాడడం జరిగింది. రెండింటిని కలిపి ఆ షేప్ తీసుకొచ్చి చేసినాము. ఈ సోఫాను చూస్తున్నారు కదా, ఎలా ఉంది. కలర్ వేయడం, వార్నిష్ వేసినాము చూడండి. పాత సోఫాలు కొత్తగా చేయవచ్చును, కొత్త సోఫాలు సుత చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా డిజైన్ ఎలా ఉంది చూడండి. ఇప్పుడు దీనికి ఫోమ్తో తయారు చేయబడిన ప్లైవుడ్ను కట్ చేసి స్పంజ్ అంటుపెట్టి ఫోమ్తో రెగ్జిన్ కవరు ప్యాక్ చేయడం జరిగింది. ప్లైవుడ్ చెక్క ట్వెల్వ్ ఎంఎం కటింగ్ చేసి ఫోమ్ అంటుపెట్టి చేసినాము. ఫస్ట్ సీటు వేయడం, ఫిట్ చేయడం జరిగింది. చూడండి ఎంత డిజైన్గా ఉన్నది, ఎలా ఉన్నది, ఎంత నీట్గా ఉన్నది చూస్తుంటే మీకే తెలుస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ పంపించండి, మాతో మా వీడియోలు చూస్తూనే ఉండండి. పై భాగము బ్యాక్ రెస్ట్ ఫోమ్ వేయడం జరిగింది. చూడండి బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా ఉన్నది. అందమైన డిజైన్లతో అలంకరణ కొరకు దీనిని వాడుచున్నారు. ఇప్పుడు ఈ సోఫా మోడల్ తయారు చేయ కావాలన్నా కానీ చేసి ఇస్తాము. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు మేము మా ఛానల్లో ఎడిట్ చేస్తాము. మీకు కావలసిన నంబరుకు ఫోన్ చేసి అడగవచ్చు. ఏదైనా చే చేయడానికి సిద్ధంగా ఉంటాము.
కంప్లీట్ అయిపోయింది సోఫా. చూస్తున్నారు కదా, చూడండి. చూస్తున్నారు కదా, చూడండి. ఓకేనా? సైడ్ డిజైన్ ఎలా ఉంది? ఫోమ్ మందం ఎంత వచ్చింది? Seat foam deluxe shape seat చేయడం జరిగింది. సోఫా ముందు భాగము ఒక ఇంచు అదనంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ భాగము మూడించులు కరెక్ట్గానే ఉంటుంది. సోఫా స్లే డిలక్స్ మోడల్లో ఫ్రేమ్ ఉన్నది కాబట్టి దానికి అవసరం లేకుండా తయారు చేసినాము. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.